ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగం గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. నమః కోదండహస్తాయ సంధీకృశరాయ చ దండితాకృతాయ చ రామాయ పన్నివారణే. బుద్ధిర్బలమయశోధైర్యం భయత్వరోగతం అజాడ్యం వాక్పటుత్వం చరమస్మరణాత్ భవేత్. భగవద్బంధులారా, ఈరోజు సుందరకాండలోని తొమ్మిదవ సర్గలో విశేషాంశాలు అర్థానుసంధానం మనం చేసుకుందాం. రావణుడు సీతను ఏ ఉద్దేశంతో తెచ్చాడు? లోతుగా ఆలోచించవలసిన ప్రశ్న ఇది. యుద్ధకామేన తా సర్వ రావణేన హృత స్త్రియ వృతాస్త్రియ అని మహర్షి మాట. రావణుడు ఎందరినో స్త్రీలను అపహరించినది కేవలం యుద్ధం కోసమైతే పురుషులతో కదా యుద్ధం చేయాల్సింది. వాలిలాగా ఏ హిమవంతుని వద్దకు సముద్రం వద్దకు పోతే భుజాలు తీట తగ్గేది కదా. అందుకే యుద్ధప్రియుడైన తాను యుద్ధంలో కోరే తాను కిష్కింధ రాజా వాలి వెల్ వెళ్ళనే వెళ్ళాడు. సముద్రం వైపు తిరిగి సంధ్యకు వంద సంధ్యావందనం చేస్తున్న వాలిని రావణుడు వెనుక వైపుగా పోయి నడుము చుట్టుగా కోపి కోపించిన యుద్ధప్రియుడైన వాలి రావణుడి చేతులు ని తన రెండు చంక చంకల కింద అదిమిపెట్టి సప్త సముద్రాలు తిప్పుతూ రావణుడి చేత తన నామజపం చేయించాడు. అప్పటికీ ఊరుకోక ఒక శపథం చేయించాడు రావణుడి చేత. దారాహ పుత్రాహ పురం రాష్ట్రం భోగశ్చాదనమయీధనం సర్వమేవాయ భక్తం నౌ భవిష్యతి ఈశ్వరో. ముప్పై నాలుగవ శ్లోకం, ముప్పై నాలుగో అధ్యాయం ఏడవ శ్లోకంలో భార్యలు, పుత్రులు, నా ఏలుబడిలోని పురం, సామంతులు ఏలుబడిలోని రాష్ట్రాలు, ఇంకా ఇతరులన్నీ కూడా మన ఇద్దరికి చిరసర్వం అనిపించి అప్పుడు విడిచాడు రావణుడు. ఇంతే అయినా కూడా తన యుద్ధప్రీతి అయిన రావణుడు పోలేదు. ఇక్కడ ఉంది రహస్యం. రావణుడు పోరాడదలిచింది వాళ్ళతో కాదు, శ్రీ మహావిష్ణువుతో. ఇంద్రపుత్రుడే కదా వాలి, వీడిని పట్టుకుంటే ఆ ఇంద్రుడు రాకపోతాడా అనుకున్నాడు. కానీ వాలి తను అనుకున్న దానికంటే చాలా ఎక్కువ బుద్ధి చెప్తాడని భావించలేదు.
నువ్వు వెళ్ళొచ్చావు అమ్మ.
నిన్ను చంపేందుకే పుడతాను.
ఏ
ఈ సంఘటనల పిమ్మట రావణుడు కొంతకాలం బుద్ధిగానే ఉన్నాడు. అయితే లోకాన్ని చుట్టుముట్టి రావటం మానలేదు. ఒకనాడు వస్తుంటే కుశధ్వజ మహర్షి పుత్రిక వేదవతి కనిపించింది. శ్రీ మహావిష్ణువు భార్య లక్ష్మి సీతారూపం కంటే ముందుగా ఈ రూపంలో జన్మించింది.
తిరిగావా కొంచెంసేపు?
లేడీస్ ఫస్ట్ అనే నానుడు ఇక్కడ నుండి పుట్టింది. రావణుని ప్రశ్న సమాధానంగా శ్రీ మహావిష్ణువే తనకు భర్త అని, పుట్టినప్పుడే అలా తన తండ్రి నిర్ణయించాడని లోగడ దమ్ముడనే రాజర్షి ఇలాగే అది కాదన్నందుకు తన తండ్రిని రాత్రి భాగంలో నిర్దయగా చంపాడని తన తల్లి ఆ బాధతోనే అగ్నిలో దూకిందని పలికి రావణుని కోరికను తిరస్కరించింది వేదవతి. సహజ మదం కల రావణుడు వేదవతి వెళ్ళిపోతుండగా తనతో తీసుకుపోదామని జుట్టు పట్టుకుని లాగాడు. రావణుడు ముట్టుకున్నంత వరకు ఉన్న తన శిరోజాలని చేతిని కత్తిగా చేసి తెంపి ఇలా చెప్పింది. శపేయిత్వమయోస్తృష్ణే తపస్వ తపసస్వయో భవ భవేత్ తస్మాత్ తవ మా వదార్థాయ సముత్పత్యుహం పునః తస్మాత్ యోనిజ సాధ్వీ భవేయం ధర్మణే సుతాః. పదిహేడవ సర్గ ఉత్తరకాండలో దుర్మార్గుడా రావణుడా, నేను శాపం ఇస్తే నా తపశ్శక్తి నష్టమైపోతుంది. కాబట్టి లీలా నీలాంటి దుర్మదాన్ని చంపడానికి అయోనిజగా ఒక కర్మిష్టి నిత్యం యజ్ఞయాగాదులు చేసే మహాపురుషుడు అయి ఇంట పుడతానని పలికి అగ్ని రగుల్చుకుని భస్మీభూతురాలైంది. ఆమె సీతామాతగా కర్మిష్టి అయిన జనకుని ఇంట నాగటిశాలలో జన్మించి అయోనిజ అయింది. అస్సలు రావణుడికి ఎందుకు ఇలా మదంకారంతో ప్రవర్తించాలి అన్నందుకు మరి కొంచెం వెనక్కి పోవాలి. ఒకప్పుడు వైకుంఠం ద్వారపాలకులు జయుడు విజయుడు జయ విజయులు అనే ఇద్దరుండేవారు. నిత్యము శ్రీ మహావిష్ణువు దర్శనార్థం అనేక దేవతా ఋషులు భక్తగణం వస్తుండేవారు. అందులో లోపలి అందరినీ లోపలికి పంపేవారు. జయ విజయులే కావటంతో ఈ ఇద్దరికి ఒక ఆలోచన వచ్చింది. ఎన్నో జన్మలు ఎత్తి ఇలా ఈ జన్మకి వైకుంఠం ద్వారా వద్ద ఉండే పవిత్ర జన్మకి వచ్చాము. జీవితకాలమంతా ఇలా గడపటం కంటే జన్మ అనేది లేకుండా సాక్షాత్ స్వామిలో లీనమై మోక్షాన్ని పొందటాన్ని పొందితే బాగుండి ఉండాలని ఆ ఆలోచన. పునర్జన్మ లేకుండా ఉపాయం చెప్పండి అని సనత్ కుమారుల వారిని అడిగితే మహావిష్ణువు చేతిలో వధ పొందితే సరే అన్నారు. వధ పొందాలంటే శ్రీ మహావిష్ణువు నచ్చని పనులు చేస్తూ విరోధించాలి అని తీర్మానించుకున్న జయ విజయులు తమ బుద్ధికి అనుగుణంగా సనత్ కుమారుల వారిని విష్ణు దర్శనాన్ని పోకుండా బంధించారు. కోపించిన మహర్షులు జయ విజయులను ఇద్దరిని రాక్షసులు కండి శపిస్తే వారే రావణ కుంభకర్ణులుగా జన్మించారు. ఎందుకు ఇలా శపించవలసి వచ్చింది? మహర్షులు ఆలోచించారు. వారిద్దరూ చిరకాలంగా స్వామిని సేవిస్తున్న కారణంగా విష్ణు సాయుధ్యాన్ని పొంది ఉన్నారు. అందుకని తదనుగుణమైన బుద్ధిని విష్ణువు కల్పించాడని మోక్షోపాయం గురించి వారు అడిగే బుద్ధిని, వారు ఆ మహర్షులు నిర్బంధించే బుద్ధిని, మహర్షులు జయ విజయులను శపించే బుద్ధిని స్పష్టంగా ఊహించారు. అలా వారిని శపించాక వారు రావణ కుంభకర్ణులుగా జన్మించాక విష్ణువు యొక్క ఆలోచన ప్రకారం ఒకటొకటి కార్యక్రమంలో భాగంగా జరుగుతాయి. వేదవతి రూపంలో లక్ష్మీదేవి కుశధ్వజును జన్మనకు జన్మించడం మొదటిది. కుశధ్వజుడు వేదం చదువుతుంటే ఆ వేదమే ఒక సుందర రూపాన్ని ధరిస్తే ఆమె వేదవతి, వేద రూపవతి అన్నమాట. వేదం బ్రహ్మ యొక్క విద్య, అలాంటి విద్య స్వరూపంగా కలది. అందుకని ఆమెను బ్రహ్మ విద్య స్వరూపిణిగా గుర్తించాలి. వేద స్వరూపాలని వేదంలో ఉండే విశేషాలను ఎలా తెలుసుకోవాలంటే వేదాధ్యాయ నఘం సర్వం గురుధ్యయన పూర్వకం అనడం బట్టి గురువు ద్వారా గ్రహించాలి. అలాంటి గురువు ఇక్కడ ఆంజనేయుడు. అందుకే ఆయన్ని సీతమ్మని గుర్తించి గమనించగలిగాడు. ఇంతగా ఆ వేదవతి రాముని శపించాక రావణునికి ఒక విషయం తెలిసింది. తనను చంపేందుకు ఒక ఆమె కర్మిష్ట ఇంట అయోనిజగా పుడుతుందని. అప్పటి నుండి కర్మిష్ట జనం ష్టి జనం ఎవరు ఉన్నారో అయోనిజ ఎక్కడ ఎక్కడ జన్మించబోతున్నారో వివరాలు సేకరించదలిచాడు. అంతేకాదు, తను చంపేందుకు పుడతాడన్న the Vedavathi. చంపేదెవరు చెప్పలేదు. ఆ చంపేవాడు చిరునామా కూడా వెదగదలిచాడు. జాతి స్మరత్వం అనే ఒక గుణం ఉంది, పూర్వజన్మ ఆలోచన. అది రావణ కుంభకర్ణుల ఇద్దరికీ ఉంది. కానీ నిత్య నిద్ర స్వభావుడు కాబట్టి కుంభకర్ణుడికి దాని గురించి ఆలోచించే అవధి కూడా లేదు. రావణునికి తెలుసు తాను ఎలా చివరికి శ్రీ మహావిష్ణువు సాయుధ్యం వీలైనంత తొందరలో పొం పొందవలనా అని ఆలోచించి స్వయం తీర్ణ పరాం స్థారయతి. తానొక్కడే ఇతరులు కూడా ఎలా వడ్డె ఒడ్డెక్కించడం మా అన్నట్లు వైకుంఠ ద్వారపాలకు అంతటి ఉత్తమ జన్మలు పొందిన రావణుడు లంకలో దిక్కులేక పడి ఉన్న రాక్షస జనాన్ని అందరినీ ఒడ్డెక్కించాలని చేయించుకుని మోసం చేసేవాడు కూడా నమ్మికతోనే పనిచేసి చివరికి మోసపోయామని అవతల వాడు గమనించేలా ఎలా చేస్తాడో అలాగే రాక్షస జనాన్ని కూడా వాళ్ళ బుద్ధికి అనుగుణంగా నడుస్తున్నట్లు నమ్మించి మొత్తానికి వాళ్ళందరూ శుభాన్ని శ్రీ మహావిష్ణువైన రాముని చేతిలో, దేవతలైన వానరుల చేతిలో వదన కలిగించి తనతో పాటు వారిని ఉద్ధరించాడు. మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ గుణసింధవే చక్రవర్తనూజ సార్వభౌమాయ మంగళం కౌసలేంద్ర మహనీయ చక్రవర్తనూజ సార్వభౌమాయ మంగళం సేంద్ర మహనీయ చక్రవర్తనూజ సార్వభౌమాయ మంగళం మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే మంగళాలం నివాసాయ యాదాద్రీసాయ మంగళం మంగళాశాసనపరైమదాచార్యపురం సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.